బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణలో ఇవాళ group 1 prelims పరీక్ష జరగనుంది. ఇప్పటికే పరీక్ష నిర్వహణకు కావలసిన అన్ని ఏర్పాట్లను టీజీపీఎస్సీ పూర్తి చేసింది. group 1 prelims పరీక్షకు రాష్ట్ర వ్యాప్తంగా 4.03 లక్షల మంది అభ్యర్థులు హాజరు కానున్నారు. వీరి కోసం 895 కేంద్రాలను కమిషన్ ఏర్పాటు చేసింది. ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు group 1 prelims పరీక్ష నిర్వహించనున్నారు. ఓఎంఆర్ విధానంలోనే పరీక్ష నిర్వహిస్తున్నారు. అభ్యర్థులను పరీక్ష సమయానికి గంటన్నర ముందు నుంచే, అంటే ఉదయం 9 గంటల నుంచి పరీక్షా కేంద్రాల్లోకి అనుమతించనున్నారు. పరీక్ష ప్రారంభానికి అరగంట ముందే, అంటే ఉదయం 10 గంటలకే గేట్లు మూసివేయనున్నారు. ఒక్క నిమిషం ఆలస్యమైనా లోపలికి అనుమతించరు. కాబట్టి సాధ్యమైనంత త్వరగా పరీక్ష కేంద్రాలకు చేరుకోవడం ఉత్తమం. అభ్యర్థులు హాల్ టికెట్, ప్రశ్నాపత్రంపై ముద్రించిన సూచనలు తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుంది. Group 1 preliminary exams రాసే అభ్యర్థుల సౌకర్యార్థం తెలంగాణ ఆర్టీసీ ప్రత్యేక బస్సులను నడుపుతోంది. రాష్ట్రంలోని 897 పరీక్షా కేంద్రాలకు బస్సులను నడపాలని ఆర్టీసీ అధికారులకు ఇప్పటికే సంస్థ యాజమాన్యం ఆదేశాలిచ్చింది.